శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. లక్షమోదక హవనంలో ఈరోజు 4 రోజులకు మనం చేరుకున్నాం. నిన్నటి రోజున సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి ఆరాధన జరిగింది. మొన్నటి రోజున సంకష్టార గణపతి, అదేవిధంగా సిద్ధి వినాయక స్వామి ఆరాధనలు వరుసగా చేసుకున్న 3 రోజులుగా. ఇవాళ విశేషం, అందరి దగ్గర పార్థివ గణపతి ఉన్నాడు. పార్థివం అంటే మట్టితో చేసిన గణపతి. మనం స్వర్ణలోహాలతో చేసేటటువంటి గణపతుల కంటే మట్టి గణపతి పూజ చాలా విశేషమని శాస్త్రం చెప్తున్నది. ఇక్కడ పార్థివ గణపతిని ఆరాధించితే అభీష్ట సిద్ధి లభిస్తుందని ప్రత్యేకించి గణేష పురాణంలో పార్వతీదేవి నెల రోజుల పాటు గణపతిని ఆరాధన చేసిందనే విషయం చెప్పబడుతుంది. శ్రావణ శుద్ధ చవితి నుంచి నెల రోజులు ఆవిడ వ్రతం చేసినది. ఆ వ్రత ఫలితంగా గణపతి ఆమెకు పుత్రుడిగా లభించాడు. ఆ ఉపదేశం చేసిన వాడు హిమవంతుడే చేశాడనేటువంటి విషయం ఉన్నది. కనుక పార్థివ గణపతి పూజ అత్యంత సులభము, అత్యంత శీఘ్ర పూర్ణ ఫలప్రదాయకము. అలాంటి పూజని వాళ్ళు మీరు చేసుకున్నారు. మనకి ఎందుకు పార్థివం చాలా దగ్గర అంటే మనం పృథ్వీకి సంబంధించిన వాళ్ళం, భూమికి సంబంధించిన వాళ్ళం. అదేవిధంగా మన దేహం కూడా ఎక్కువగా పృథ్వీతత్వంతోనే కూడి ఉన్నది. గణపతి పృథ్వీతత్వానికి నియామకుడు. మన శరీరంలో మూలాధారం కూడా పృథ్వీతత్వాన్ని నియమించే చక్రం అది. పృథ్వీతత్వంలో గణపతి ఉంటాడు ప్రధానంగా. అదే మొదలు అదే గనక మొదటి దేవుడైన గణపతిని పార్థివ గణపతిగానే పూజించాలి అనేది మనకు శాస్త్రం. అందుకే వినాయక చవితి నాడు పార్థివ గణపతిని పూజిస్తారు. ఎంత సంపన్నులైనా సువర్ణ గణపతిని పెట్టుకోగలిగిన వారైనా సరే పార్థివ గణపతిని పూజించాలని శాస్త్రం చెప్తుంది. మూర్తి మహీమహీం కృత్వా అన్నారు ఇక్కడ. మట్టితో కూడినటువంటి మూర్తిని చేసి వాడు తర్వాత చేసే పని ఏమిటంటే పూజ అంతా అయిన తర్వాత జలంలో నిమజ్జన చేయాలి దాన్ని, పార్థివ గణపతిని మాత్రం. ఎందుకంటే పృథ్వీతత్వం జలతత్వంలో లయమవ్వడం అనేది అందులో ఉన్నటువంటి ఆంతర్యం. ఇప్పుడు పూజించినప్పుడు మీరు వాహింపజేశారు, మొత్తం పూజ అయిన తర్వాత ఆ తత్వం మన లోపలికి ప్రవేశిస్తుంది. ఇంకా అప్పుడు మృదు రూపంలో ఉన్నటువంటి ఆ మూర్తి మనం జలంలో లయం చేస్తాం. ఇది పార్థివతత్వ పూజా విధానంలో ఉన్నటువంటి విశేషము, మర్మము కూడా. పార్థివతత్వ ఆరాధన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళ నాన్నగారికి కూడా చాలా ప్రీతి. గణపతి నాన్నగారు ఎవరు? పార్థివ లింగార్చన అని చేస్తారు. శివుడికి కూడా అన్ని లింగాల కంటే పార్థివ లింగార్చన చాలా ప్రీతి. సిద్ధి కలగాలంటే పార్థివ లింగంలోనే ఆరాధించాలని చెప్తారు. ఎందుకంటే ముందు చెప్పినట్లుగా మనం పృథ్వీకి సంబంధించిన వాళ్ళం, మన శరీరం పృథ్వీతత్వంతో కూడి ఉంది కనుక గణపతిని మన అంతర్యామిగా చూడటానికి ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. ఒక్కొక్క రోజు శాస్త్రం చెప్పిన ఒక్కొక్క పద్ధతిని మనం ఇక్కడ ఆరాధన విధానాల్లో పెట్టుకున్నాం. ఈరోజు ఈ పార్థివ గణపతిని అర్చించిన విధానంలో.